Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో చాలా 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 హ, అసలు ఎలా చెప్పాలి అని అంటే, ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఏంటి అని అంటే, హ్మ్, అబ్బాయిల కన్నా అమ్మాయిలే సూపర్ ఫాస్ట్లో ఉన్నారనమాట. అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా చాలా ఫాస్ట్లో ఉన్నారు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అని అనుకుంటున్నారు కదా మీరు. ఎస్, ఎందుకు అని అంటే, హ్మ్, యంగేజు, అప్పుడే టీనేజు వయసులోకి వచ్చిన అమ్మాయి, వయసులోకి వచ్చిన అమ్మాయి తనకన్నా ఒక రెండు సంవత్సరాలు పెద్ద అబ్బాయి కదా. కానీ ఇక్కడ అమ్మాయికి ఏంటి అంత ఎక్కువైపోయిందో అర్థం కాదు. కానీ అంటే అలా అని అనడానికి ఏం లేదు. ఎందుకు అని అంటే సెవెంటీన్ ఆ ఏజ్లో ఫీలింగ్స్ అనేవి టూ మచ్ ఉంటాయన్నమాట. కంట్రోల్ చేసుకోలేరు. ఆ, దాన్ని మనం ఎవరూ తప్పు పట్టలేము, వయసు అలాంటిది. హ, కానీ ఆ వయసులో చేసిన తప్పులు ఎలా కొన్ని ఏమవుతాయి ఏంటి అని కదా. ఇక్కడ ఏమైందో తెలుసా? అమ్మాయికి నిజంగా ఎంత ధైర్యం లేకపోతే అమ్మాయే అబ్బాయిని ఇంటికి పిలిచింది. అమ్మాయే అబ్బాయిని ఇంటికి పిలిచింది. ఇంటికి పిలిచింది అని అంటే అర్థం ఏది లేకుండా ఊరికనే ఏం పిలవరు కదా. ఆ? ఎంత ధైర్యం కదా. సో వాళ్ళిద్దరే ఉన్నారు ఇంట్లో, అమ్మాయి అబ్బాయి. మంచిగా ఎంజాయ్ చేద్దామను ఇంకా ఏంటి అని చెప్పేసి. ఈలోపు ఏమైంది, వాళ్ళిద్దరూ రూమ్లో ఉన్నారు. తర్వాత ఏం జరగబోతుందా ఏంటి అని అనుకుంటున్నారా? ఏమవబోతుంది అని అంటే అప్పుడే వాళ్ళ నాన్న వచ్చారు, అమ్మాయి వాళ్ళ నాన్న. పాప అమ్మాయి ఏమో ఎవరూ లేరు కదా ఇంట్లోని అని బాయ్ ఫ్రెండ్ని పిలుచుకుందనమాట, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. వాడు మహా అయితే తినకన్నా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పెద్ద అంతే. హ్మ్, కానీ కోరికలు ఎక్కువ ఇద్దరికీ కూడా. ఇద్దరికీ అంటే ఆ వయసులో ఉన్న వాళ్ళ కోరికలు ఎక్కువ. సెవెంటీన్ నైన్టీన్ అంటే ఇంకేముంటుంది ఆ టైంలో, అమ్మో మా పేరెంట్స్ వస్తారేమో, ఎవరైనా చూస్తారేమో అన్న ఆలోచన కూడా లేదు. ఏదోలాగా ఎంజాయ్ చేసేయాలి, అదొక్కటే కాన్సెప్ట్. తీరా అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చేసాడు. వచ్చేసరికి వీళ్ళిద్దరూ రూమ్లోని ఉన్నారు. నార్మల్గా ఉంటే ఆయనకు అంత కోపం రాకపోదునేమో, కానీ వీళ్ళిద్దరూ మంచి దీంట్లో ఉన్నారనమాట. ఇంకా వెంటనే అలా నాన్న ఏం చేశాడు, ఆ అబ్బాయిని లాగి రెండు పీకి అక్కడే నరికేశాడనమాట.
నరికేసేసి ఆ అబ్బాయి వెంటనే పరుగులు పెట్టాడు. ఇంకా భయంతో రోడ్డు మీదకి పరుగులు పెడుతూ ఉండేసరికి ఆ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాలేదు. అమ్మో, ఇంటికి వచ్చేసాక నాన్న ఏమంటాడు, ఏం చేస్తాడు, నన్నేం చేస్తాడు అలా అని చెప్పేసి ఆ టెన్షన్తోని, ఆ అబ్బాయి ఏమవుతాడో అదో టెన్షన్తోని ఆ అమ్మాయి ఏం చేసుకుంది, ఆ నాన్న వచ్చేలోపు సూసైడ్ చేసేసుకుంది. ఈ నాన్న వెళ్ళి రోడ్డు మీద వెంటపడి ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి అమ్మాయి చచ్చిపోయింది. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు. ఒక్క నిమిషం అమ్మాయి వాళ్ళ ఫాదరు మా ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు అని అంటే అమ్మాయి పిలవకున్నా, అమ్మాయి యాక్సెప్టెన్సీ లేకున్నా అబ్బాయి అంత ధైర్యంగా రాగలడా? లేడు కదా. సో మా అమ్మాయి పిలవకుండానే వచ్చేసాడా, అంత చనువుగా ఉన్నారా ఇంట్లోని అని ఒక్క నిమిషం ఆలోచించి, అంటే ఇందులో మా అమ్మాయి తప్పు కూడా ఉంది అని ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే అటు అబ్బాయి చనిపోడు, అటు అమ్మాయి చనిపోదు, ఇప్పుడు ఈయన జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కానీ వీటన్నిటికీ కారణం ఎవరు? ఆ అమ్మాయి ఎలాంటి భయం ఏది లేకుండా ఆ ఒంట్లో ఉన్న హార్మోన్స్, టీనేజ్ ఎఫెక్ట్ వీటిని అన్నిటినీ కంట్రోల్ చేసుకోలేక అబ్బాయితో ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఇవేవి ఆలోచించకున్నా, అమ్మో ఇంట్లో పేరెంట్స్ చూస్తారేమో, వచ్చేస్తే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవి ఏవి ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం వల్ల ఏమైందంటే ముగ్గురికి ముగ్గురు ఇదయ్యారనమాట అక్కడ. సో అందుకనే ఏంటి అని అంటే మ్యాటర్ ఇక్కడ అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా సెవెంటీన్ ఆ స్టేజ్లో డెఫినెట్గా thirteen to seventeen, thirteen to eighteen ఈ టీన్ స్టేజ్ ఎలా ఉంటుందంటే ఏదో చేసేయాలి, ఎలాగోలా చేసేయాలి, కానీ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, సెక్స్ కోరికలు బీభత్సంగా ఉంటాయి. ఆ దీంట్లో పడి వాళ్ళు అస్సలు ఆలోచనలు, ఎంత ఆలోచన వచ్చినా సరే అమ్మో ఎవరైనా చూస్తారేమో, ఈ ఆలోచనల కన్నా ఎంజాయ్ చేసేయాలి అన్న ఆలోచన డామినేట్ చేసేస్తుంది అనమాట. డామినేట్ చేసేసి ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయి. సో యూత్ అంతా కూడా చెప్పాల్సింది ఏంటంటే ఒక్క నిమిషం ఆలోచించండి. నువ్వు ఒక అబ్బాయి ఇంటికి వెళ్తున్నావా, ఒక అబ్బాయి రూమ్కి వెళ్తున్నావా, లేకపోతే నువ్వు ఒక అబ్బాయిని ఇంటికి పిలుస్తున్నావా? అలా పిలిచేటప్పుడు what next, అమ్మో పేరెంట్స్ చూస్తే, లేకపోతే రూమ్లో ఎవరైనా సీసీ కెమెరాలు పెడితే, లేకపోతే ఇంకేదైనా జరిగితే, వాడొక్కడే కాకుండా ఇంకా నలుగురు ఐదుగురిని ఎవరినైనా తీసుకొచ్చి చేస్తే, అమ్మాయిలైనా సరే ఇన్ని ఆలోచించండి. ఎంత నా బాయ్ ఫ్రెండే కదా, నాకు అన్నీ తెలుసు వాడి గురించి అని మీరు అనుకున్నా సరే, వాళ్ళకి ఆ ఏజ్లో నీకన్నా ఒక రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం, లేదంటే సేమ్ ఏజ్లో వాళ్ళు, వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు కూడా మీలాగే ఆలోచిస్తారు. సెక్స్ వరకే ఆలోచిస్తారు, ఎంజాయ్ వరకే ఆలోచిస్తారు, పడక సుఖం కోసమే ఆలోచిస్తారు తప్ప తర్వాత ఏం జరగబోతుంది అనేది అస్సలు ఆలోచించలేరు. ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న వచ్చి చంపేసేసరికి, నరికేసరికి అబ్బాయికి ఏం చెప్పాలి అన్నది కూడా అంత మెచ్యూరిటీ ఉండదు. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
అందుకే యూత్ అంతా కూడా కొంచెం కొంచెం జాగ్రత్త అయితే తీసుకోండి. ఓకే.